ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బస్సుల ఫిట్నెస్ విషయంలో ట్రావెల్స్ యాజమాన్యాలే జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. లేదంటే సీరియస్ యాక్షన్ తీసుకోక తప్పదంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రయాణికులు ఉన్నప్పుడు బస్సును ఆపి తనిఖీ చేయడం సరికాదు, ప్రమాదాల నివారణకు ఇక నుంచి స్పీడ్ లిమిట్ కూడా పెడతామంటున్నారు మంత్రి.
ఈ ట్రావెల్స్ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బస్సులకు సంబంధించిన ఫిట్నెస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేదంటే ఖచ్చితమైనటువంటి సీరియస్ చర్యలు ఉండక తప్పదు. ఏదో సంఘటన జరిగింది కాబట్టి రవాణా శాఖ స్పందిస్తుందని కాదు, ఇది వాళ్ళ బాధ్యత కూడా ఉంది. మేము అనేక సందర్భాల్లో ప్రయాణికులు ప్రయాణం చేసే బస్సులను ఆపి చెక్ చేస్తే రవాణా పరంగా ప్రయాణికులు ఇబ్బంది కలుగుతుందని మేము చూడ కొంత ఉండొచ్చు. కానీ ఈరోజు వెంటనే ఆదేశాలు ఇచ్చినాం. ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. భవిష్యత్తులో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇటువంటి యాక్సిడెంట్లు నిరోధించడానికి ఏం చేయాలి అనే అంశం మీద కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర రవాణా శాఖ మంత్రులము అధికారులను కూర్చొని, ఉదాహరణకు తిరుపతిలో ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు ఒక టోకెన్ ఇస్తారు, ఘాట్ టైం లోపల చేరడానికి సంబంధంగా ఒక టోకెన్ ఇస్తారు, ముందు చేరినట్టయితే వాళ్ళకి పెనాల్టీ వేస్తారు. అట్లా ఇక్కడ కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరే వాహనాలకు బెంగళూరు, తిరుపతి, రాజమండ్రి, వైజాగ్ రీచ్ అయ్యే బస్సులకు సంబంధించి వాటికి టైం బాండ్ పెట్టి స్పీడ్ లిమిట్ చేసే ప్రయత్నం చేస్తాం.
కొన్ని అధికారాలను రాష్ట్రాలకు బదలాయించాలని కేంద్రాన్ని కోరతామన్నారు. ప్రమాదాల నివారణకు కర్ణాటక, ఏపీతో కలిసి సమీక్ష జరుపుతామని చెప్పారు. ప్రమాదాల నివారణ కోసం ఏం చేయాలన్న దానిపై కసరత్తు కూడా మొదలు పెడతామని చెప్పారు. కర్నూలు ప్రమాదంపై ఏపీ రవాణా మంత్రి అక్కడి కలెక్టర్తో మాట్లాడామంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
చట్టంలో ఏమైనా లోపాలుంటే కూడా కేంద్రాన్ని జోక్యం చేసుకోమని ముగ్గురు మంత్రులను కలిసి రిప్రజెంట్ చేస్తాం. రాష్ట్రాలకు అధికారాలకు సంబంధించి ఉన్నంతలో పరిధిలో ఏ విధంగా తీసుకోగలుగుతాం, ఎందుకంటే ఆల్ ఇండియా పర్మిట్ తీసుకున్న తర్వాత రాష్ట్రానికి ఉండేటువంటి హక్కులు చాలా తక్కువైపోతాయి. ఇవన్నిటి ఉన్నటువంటి పరిస్థితుల్లో మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది. కాబట్టి మూడు రాష్ట్రాల మంత్రులంగా అధికారులుగా తొందరలోనే సమావేశమై భవిష్యత్తు కార్యాచరణలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా బస్సు యజమానులు తీసుకోవాల్సిన రక్షణపరమైన చర్యలు కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించిన రక్షణ, అతర తదితర అంశాలు, ప్రయాణికుల సౌకర్యానికి సంబంధించిన విషయాలు తీసుకుందాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అన్ని రకాల కఠిన చర్యలు తీసుకుంటాం. కార్యాచరణ బస్సు యాక్సిడెంట్లకు ఏ విధంగా నివారించగలుగుతాం, యాక్సిడెంట్ జరిగితే ప్రాణాపాయం లేకుండా ఏ విధంగా కాపాడగలుగుతాం అనే రెండు ప్రధాన అంశాలతో పాటుగా వాటికి సంబంధించినటువంటి దొంగ, తప్పుడు ధృవీకరణ పత్రాలతోటి ఫిట్నెస్ లేకుండా వ్యవహారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు.